హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. మొన్న అయితే తినడానికి ఇంట్లో ఏమైనా స్వీట్స్ ఉన్నాయా అని ఎదురు చూస్తున్నా. అన్ని డబ్బాలు చూసినా కానీ స్వీట్స్ అయితే ఏం దొరకలేదు. నాకైతే మా ఫ్రెండ్ పంపించిన పెస వేయించిన పెసరపప్పు ఒకటి కనిపించింది. దీంతో ఏం చేస్తే మంచిగా ఉంటుంది అనుకున్నా. నాకైతే స్వీట్స్ తినబుద్ధి అవుతుంది బాగా, కాబట్టి ఈ పెసరపప్పుతో పూర్ణాలు చేసుకుందాం అనుకొని ప్రిపేర్ చేయడానికి అయితే రెడీ అయిపోయినా. చూస్తే బెల్లం కూడా లేదు ఇంట్లో. మా పక్కన ఒక బొడ్డోడు ఉంటే వాడిని షాపుకు పంపించి బెల్లం అయితే తెప్పించా. పెస ఫస్ట్ అయితే పెసరపప్పుని ఒక రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకున్నా. ఈ రెండు గ్లాసులు పెసరపప్పు ఎందుకు తీసుకున్నా అంటే ఇవి రెండు రోజులు ఉన్నా కానీ ఖరాబ్ కావు, మస్తు టేస్టీగా ఉంటాయి. తిన్నా కొద్దిగా తినబుద్ధి అయింది. వీటి వీటిని బొబ్బర్ల పప్పుతో చేయొచ్చు, బా పూర్ణాలు పెసరపప్పుతో చేయొచ్చు, ఇంకా శనగపప్పుతో కూడా చేయొచ్చు. చాలా బాగుంటుంది. శనగపప్పుతో చేస్తే కొంచెం గ్యాస్ ప్రాబ్లం అట్లా ఇట్లా పిల్లగాల డైజెషన్ కాదు, కానీ ఈ పెసరపప్పు అయితే హెల్త్కి చాలా మంచిది కదా. మళ్ళీ అందులో వేయించిన పెసరపప్పు అయితే ఇంకా బాగా టేస్టీగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. నాకు బాగా ఇష్టం. మా ఫ్రెండ్ అయితే నాకు పెసరపప్పు చాలా పంపించింది. ఇప్పుడు చేయంగా ఇంకా రెండు సార్లకు అవుతాయి పూర్ణాలు. కొంచెం రెండు గ్లాసుల పప్పు అయితే వేసేసిన. రాళ్ళు ఉంటే ఏమోనని ఇట్లా వాటర్లో పోసి చేస్తాను కానీ కానీ ఒక్క రాయి కూడా లేదు. చాలా బాగుంది. ఏమో మళ్ళీ తింటంటే రాళ్ళు వచ్చినాయి అంటే మళ్ళీ ప్రాబ్లం అవుద్ది అన్నట్టుగా కొంచెం అయితే టెస్ట్ చేసిన, కానీ రాళ్ళు ఏమి లేవు, బాగున్నాయి. మొత్తానికైతే కడిగిన కడిగిన నానబెట్టిన, ఇక కుక్కర్లో వేసి పెట్టిన అండి. కుక్కర్లో వేసి పెడితే మా బాగా మె రెండు విజిల్స్కే మెత్తగా అయిపోద్ది. ఇగో బెల్లం హాఫ్ కేజీ బెల్లం వేసిన, రెండు గ్లాసుల పెసరపప్పుకి హాఫ్ కేజీ బెల్లం నేనైతే తీసుకున్నాను. దీన్ని దంచి ఆ ఉడకబెట్టిన పెసరపప్పులో వేసి వేసుడే. మీరేమేం పప్పుతో పూర్ణాలు చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే నా దగ్గర నాకు అందుబాటులో ఉన్న దాన్ని అయితే తీసుకొని చేసుకుంటున్నా. ఇంకా బెల్లాన్ని నేను చూడండి బెల్లం దేంతో దంచుతున్నానో, మీరు కూడా అట్లా దంచుతారా? ఏది ఉంటే దాంతో వేసేసుడే వాడేసుడే అట్లా ఉంటుంది మనతోటి. పెసరపప్పు అయితే మంచిగా ఉడికింది. ఇగో ఇట్లా చేతికి ఇట్లా వాటర్ ఏమీ లేకోకుండా అయ్యేంతవరకు చేసుకోవాలా. అట్లా చేసుకుంటేనే పూర్ణాలు రెండు రోజులు ఉంటాయి. ఈ బెల్లం వేస్తే ఈ బెల్లంలో వాటరే అది పిండి అంతా మొత్తం తడవాలన్నమాట. ఇట్లా ముద్ద అయ్యేలాగా రావాలి. ఉండలు చేస్తే ఉండ దగ్గరకు వచ్చేటట్టు ఉండాలి. పెసరపప్పులో వాటర్ ఉన్నాయి అనుకోండి, పూర్ణాలు ఆ ఒక్క పూట తినడానికే మంచిగా ఉంటాయి. తెల్లారికి బా రేపటికి మరుసటి రోజుకి బాగోవు అనమాట, స్మెల్ వస్తాయి. అందుకని నేను బాగా దగ్గరికి అయ్యేదాకా కుక్కర్ అడిగిన మాడినా మంచిదే కానీ ఇక నేనైతే బెల్లం వేసేసుకున్నాను అండి. అగో చూడండి కలుపుతున్నా. ఆ బెల్లంలో ఉన్న జ్యూస్, బెల్లంలో ఉన్న బెల్లం పాకంతోనే ఆ పప్పు అంతా కలిపి దగ్గరకు అయ్యేదాకా ఉంచి దింపిన. చల్లారిన తర్వాత ఇంకా దాంతో పని ఉంటుంది మనకి. ఇక చేద్దాం చూడండి ఎక్కడ దాకా వచ్చింది. తర్వాత నేను మర్చిపోయిన ఈ పూర్ణాలు పైన ఉంటుంది కదా స్టఫింగ్, స్టఫింగ్ అంటారు కదా, దాన్ని దేంతో చేసిన అనుకుంటున్నారు? మీరైతే దేంతో చేస్తారో? నేనైతే గోధుమ పిండి కొంచెం చక్కెర వేసిన, బెల్లం కూడా వేసుకోవచ్చులే కానీ ఎందుకో లోపల బెల్లం పెట్టి పైన బెల్లం పెడితే బాగోదు, నాకు నచ్చదు. అందుకని పైన పైన తెల్ల తెల్లగా కొంచెం క్రంచీ క్రంచీగా ఉండాలి, అందుకనే నేను పంచదార వేసిన. బెల్లం వేస్తే మెత్తగా వస్తాయి అరిసెలు లెక్క, అందుకనే నేను పంచదార వేసిన. ఆ పిండి అయితే కలిపి పక్కకు పెట్టిన. మా అమ్మాయి పక్క నన్ను బాగా అరిపిస్తుంది, హాయ్ ఫ్రెండ్స్ అవర్ ఫ్రెండ్స్ అంటుంది. అందుకనే నేను ఇక ఆ స్కిప్ తీయడం మర్చిపోయినా. అయ్యో ఉండలు చూడండి ఎట్లా వచ్చినాయో. పొట్టు కదా పెసరపప్పు, అది ఏంచింది పొట్టు పప్పు కాబట్టి అలా మీకు కొంచెం నల్లగా కనిపిస్తుంది. కానీ చేసినాక నేను అనుకున్నా కదా ఇవి ఎట్లా వస్తాయో ఏమో. ఏంచిన పెసరపప్పుతో ఫస్ట్ టైం చేసిన. ఎప్పుడు పచ్చి పెసరపప్పు ఉంటుంది కదా, పచ్చి పెసరతోటి చేసేదాన్ని, బాగా వచ్చేది. మరి ఇది ఏంచింది కదా ఏమైనా మిస్టేక్ అయితే ఏందని భయం భయంగానే చేసిన. కానీ రాధా చేసిందంటే మిస్టేక్ కాదు, పర్ఫెక్ట్గానే వచ్చినాయి. మా అవ్వోళ్ళకి ఇచ్చిన కొన్ని తిన్నారు, బాగున్నాయి అన్నారు. ఫస్ట్ ప్రయోగం చేసింది మా అవ్వోళ్ళకి ఇచ్చిన, వాళ్ళు ఎట్లున్నాయో చెప్తే తర్వాత నేను తిందామని ఇచ్చిన. కానీ మా అవ్వ తిని మంచిగా నీ బిడ్డ అని చెప్పింది. ఇక నేను కూడా తర్వాత తినేసిన, చాలా బాగున్నాయి. ఆ రోజు నైట్ అన్నం తిన్నా మంచిగా పూర్ణాలు కడుపు నిండా తిని. నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్ పూర్ణాలు. స్వీట్స్లలో ఇష్టం ఏంటంటే ఒక పూర్ణాలే ఇష్టం. ఇటు సైడ్ భక్షాలు అంటారు కానీ గోధుమ పిండిలో ఇట్లా ఈ ఉండనే గోధుమ పిండిలో పెట్టి చపాతీ లెక్క చేసి పెంక మీద కాలుస్తారు. నాకెందుకు అట్లా నచ్చదు, ఇష్టం ఉండదు. నేను ఇవే చేసుకుంటే ఎక్కువ, నాకు ఇవే ఇష్టం. అగో గోధుమ పిండి అలా దగ్గర కలుపుకోవాలండి. నేనైతే బాగానే మంచిగానే కలిపిన చిక్కగా. ఇంకా సరిపోలేదు, బాగా పలచగైనట్టు అయింది. ఇంకొంచెం పిండి వేసి కలిపిన దగ్గరికి మంచిగా అయింది. చూడండి ఎలా వస్తాయో నా పూర్ణాలు, మస్తు వచ్చినాయి. మీరు కూడా చేసుకోండి. అయినా ఈ రోజుల్లో పూర్ణాలు చేయడం రాని వాళ్ళు ఎవరు ఉంటారులే, కానీ నేను చేసిన కదా, ఎవరికైనా రాని వాళ్ళకి నాలాంటి వాళ్ళు ఎవరికైనా యూజ్ అయిద్ది అన్నట్టుగా వీడియో కూడా తీసి ఒక చిన్న వీడియో తీసి పెడదాం, మా ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అయిద్దేమో అనుకొని చేసిన. ఫస్ట్ ఫస్ట్ కదా రెండే చేసిన, ఎట్లా వస్తాయో ఏమో అమ్మా అనుకొని చేసిన, కానీ బాగానే వచ్చినాయి. ఇంకా తర్వాత మూకుడు నిండా చేసిన. మొత్తానికైతే పూర్ణాలు చేసిన ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నా పూర్ణాలు ఎట్టున్నాయో టేస్ట్ చేసి చెప్పండి. బెల్లం సరిపోయిందా, గోధుమ పిండిలో చక్కెర ఎక్కువైందా, ఏం ఎక్కువైనాయి ఏం తక్కువైనాయో మర్చిపోయిన ఫ్రెండ్స్. రెండు యాలుక్కాయలు కూడా దంచేసిన, అది కిప్పు తీయడం మర్చిపోయినా. మళ్ళీ మీరు గుర్తు చేస్తారు అక్క యాలుక్కాయలు లేదా అంటారు, అందుకని చెప్తున్నా. మొత్తానికైతే పూర్ణాల రెసిపీ క్లోజ్ అయింది, తినడు కూడా అయిపోయింది. చూడండి ఎన్ని రెండు గ్లాసుల పెసరపప్పు చూడండి ఎన్ని పూర్ణాలు అయినాయో. అవి లోపల పొట్టు పెసరపప్పు కదా, లోపల నల్లగా వచ్చినాయి, కానీ టేస్ట్ చాలా బాగున్నాయి. తీయ మస్తు తీయగా మస్తు స్వీట్ బాగున్నాయి. నేను పొద్దుపూట కూడా తిన్నాం, చాలా బాగున్నాయి. నా వీడియో నచ్చితే వచ్చిన లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి.